Hi viewers, welcome to our channel. ఈ వీడియోలో మనం మెయిన్గా మాట్లాడబోయే విషయం ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారికి ఆ పార్టీలో ఉన్న ఎమ్మెల్యేలు, అంటే ప్రజెంట్ ఎవరైతే గెలిచారో, అధికారంలో ఉన్న ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో వీళ్లలో కొంతమంది ఎమ్మెల్యేలు జగన్మోహన్ రెడ్డి గారికి వెన్నుపోటు పొడుతున్నారు. ఎందుకు ఈ విషయం చెప్పాల్సి వస్తుందనంటే, 11 మంది మొత్తం గెలిచారు. 11 మందిలో ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ అధ్యక్షుడు కాబట్టి ఆయన పక్కన పెడితే, ఆయన తర్వాత నెంబర్ 2 ప్లేస్లో ఉన్న మాజీ మంత్రి సీనియర్ ఎమ్మెల్యే అయిన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు, వీళ్ళిద్దరినీ పక్కన పెడదాం. మిగిలిన 9 మంది ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా ఆల్మోస్ట్ కొత్తగా గెలిచిన వాళ్ళు, లేదంటే రెండోసారి ఒకరు ఇద్దరు గెలిచినట్టున్నారు. అయితే వీళ్లలో దాదాపుగా 7 మంది ఎమ్మెల్యేలు ఇప్పుడు డైలీ ఎవరికి కనిపించకుండా, ఎవరికి కూడా వాళ్ళు వైసీపీ ఎమ్మెల్యేలను తెలియకుండా జాగ్రత్తగా దొంగచాటున వెళ్ళి అక్కడ, అంటే అసెంబ్లీ గేటు బయట ఏదైతే అటెండెన్స్ రిజిస్టర్ ఉంటుందో ఆ రిజిస్టర్లో సంతకం పెట్టేసి సైలెంట్గా వెనక్కి రావడం జరుగుతుంది. అంటే మేము అసెంబ్లీకి వచ్చామని చెప్పి అటెండెన్స్ వేసుకుంటున్నారు. కానీ వీళ్ళు అటెండెన్స్ హాల్లోకి, అంటే స్పీకర్ గారు కూర్చునే హాల్ ఏదైతే ఉందో ఆ హాల్లోకి వెళ్ళి అక్కడికి వెళ్ళి క్వశ్చన్ అవర్లో వీళ్ళు ఏదైనా క్వశ్చన్ చేయడం కానీ, లేదంటే ఏదైనా ప్రభుత్వం మీద ప్రశ్నోత్తరాలు సంధించడం కానీ, లేదా ప్రజా సమస్యల గురించి మాట్లాడడం, ఇవేవి కూడా లేవు. కేవలం సైలెంట్గా గేటు బయట వరకు వెళ్ళి ఎవరికీ తెలియకుండా వెళ్ళి రోజుకొకరు చొప్పున, లేదంటే రోజుకి ఇద్దరు చొప్పున వెళ్ళి సైలెంట్గా సంతకాలు పెట్టి వచ్చేస్తున్నారు. కానీ ఈ విషయం ఇక్కడ కూటమిలో ఉన్న నాయకులు, ముఖ్యంగా నారా లోకేష్ గారికి, కూటమి నాయకులకి, స్పీకర్ గారికి, డిప్యూటీ స్పీకర్ గారికి, వీళ్ళందరికీ కూడా తెలిసింది. కానీ జగన్మోహన్ రెడ్డి గారికి ఆ పార్టీలో ఉన్న నాయకులకి ఇంకా తెలియదు. అంటే ఒక రకంగా జగన్మోహన్ రెడ్డి గారికి తెలియకుండా వీళ్ళు సైలెంట్గా వాళ్ళ పదవి పోతుందనే భయంతో వెళ్ళి అక్కడ దొంగచాటుగా సంతకాలు పెట్టేస్తున్నారు. ఒక రకంగా జగన్మోహన్ రెడ్డి గారికి వీళ్ళందరూ కూడా వెన్నుపోటు పొడుతున్నారని చెప్పి చాలా క్లియర్ కట్గా తెలుస్తుంది. ఎందుకు ఇంత క్లియర్గా చెప్పవలసి వస్తుందంటే, రీసెంట్గా గత కొద్ది రోజులుగా చూసుకుంటే వైసీపీలో గెలిచిన 11 మంది ఎమ్మెల్యేల్లో జగన్మోహన్ రెడ్డి గారిని, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారిని పక్కన పెడితే మిగిలిన వాళ్ళలో కొంతమంది ఎమ్మెల్యేలు కూటమి ప్రభుత్వంలోకి రావడానికి, టీడీపీలో జాయిన్ అవ్వడానికి ఎదురు చూస్తున్నారు, సన్నాహాదాలు చేసుకుంటున్నారు, కూటమి నేతలకి టచ్లోకి వస్తున్నారని చెప్పి మీడియా అంతా కూడా కొన్ని వార్తలు అయితే వైరల్ అవుతున్నాయి. ఒక రకంగా ఇప్పుడు వీళ్ళు చేస్తున్న పనులు చూస్తుంటే దానికి సూచనలాగా అనిపిస్తుంది. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు రీసెంట్గా ఏమన్నారు, నేను అసెంబ్లీకి రాను, నాకు ప్రతిపక్ష హోదా ఇస్తేనే వస్తానని చెప్పి చెప్పారు. రీసెంట్గా కూడా హైకోర్టులో కూడా ఒక పిటిషన్ వేసి నాకు ప్రతిపక్ష హోదా ఇప్పించండి అని చెప్పి హైకోర్టుని కోరుకోవడం జరిగింది. ఇది అందరికీ తెలిసిందే. కానీ జగన్మోహన్ రెడ్డి గారికి తెలియకుండా ఆ పార్టీలో ఉన్న ఒక 7 మంది ఎమ్మెల్యేలు సైలెంట్గా దొంగచాటుగా వచ్చి అసెంబ్లీలో సంతకాలు పెట్టేసి మళ్ళీ ఏం తెలియనట్టు వెళ్ళిపోవడం జరుగుతుంది. అంటే వాళ్ళు ఏమనుకుంటున్నారు అని అంటే మేము సంతకాలు పెట్టేస్తే అసెంబ్లీకి వచ్చినట్టే అని చెప్పి మా పదవులు పోవు, మమ్మల్ని సస్పెండ్ చేయడానికి ఉండదు అని చెప్పి వాళ్ళు అభిప్రాయపడుతున్నారు. కానీ ఇక్కడ ఉదాహరణకు చూసుకుంటే పిల్లి దొంగచాటును వచ్చి కళ్ళు మూసుకొని పాలు తాగి బయటికి వెళ్ళిపోతే ఎవరు కనిపెట్టలేరు, ఎవరు చూడలేరు అనుకుంటున్నట్టు వాళ్ళ అభిప్రాయం. కానీ ఇప్పుడు అక్కడ అటెండెన్స్ రిజిస్టర్లో వైసీపీకి సంబంధించిన ఎమ్మెల్యేలు సంతకాలు ఉండడంతో అక్కడ ఎవరైతే పనిచేస్తున్న అధికారులు ఉన్నారో వాళ్ళందరూ కూడా స్పీకర్ గారు దృష్టికి తీసుకువెళ్ళడం జరిగింది. ఇప్పుడు స్పీకర్ గారు ప్రత్యేకించి కూడా దాన్ని దృష్టిలో పెట్టుకుని ఇలా అసెంబ్లీకి రాకుండా గేటు బయట నుంచే సంతకాలు పెట్టేసి అటు నుంచి అటు వెళ్ళిపోయే ఈ ఎమ్మెల్యేల మీద ఏ విధంగా యాక్షన్ తీసుకోవడానికి అధికారాలు ఉన్నాయి, ముఖ్యంగా రాజ్యాంగంలో కానీ అసెంబ్లీ రూల్స్లో కానీ ఎటువంటి క్లాజులు ఉన్నాయనే దాని మీద పరిశీలించమని చెప్పి అసెంబ్లీలో ఉన్న అధికారులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఒక బాధ్యత అప్పచెప్పడం జరిగింది. ఇప్పుడు గనక వాళ్ళు పలానా ఇష్యూ మీద వీళ్ళు ఇలా చేశారు కాబట్టి ఇక్కడ ఒక లూప్ హోల్ ఉంది, వీళ్ళని సస్పెండ్ చేసే ఛాన్స్ ఉంది, లేదని అంటే వీళ్ళ గురించి ఇలా బయటకి ఓపెన్ చేయొచ్చు అనే విధంగా ఏదైనా కానీ ఒక లూప్ హోల్ దొరికితే మాత్రం ఖచ్చితంగా ఈ 11 మంది ఎమ్మెల్యేలు ఇప్పుడు బయటపడిపోతారు. ఒక రకంగా వైసీపీ పరువు అంతా పోయినట్టే. పోనీ అలా కాకపోయినా కానీ స్పీకర్ గారు మాట్లాడినప్పుడు కానీ కూటమి నాయకులు మాట్లాడినప్పుడు కానీ ఇదిగో పలానా నియోజకవర్గ వైసీపీ ఎమ్మెల్యేలు ఈరోజు వచ్చారు, సంతకాలు పెట్టేశారు, వెళ్ళిపోయారు, ఇలా గత నెలల తరబడి నుంచి కూడా చేస్తున్నారని చెప్పి వాళ్ళు మీడియా ముందుకు వచ్చి సమావేశం పెట్టి చెప్పినట్లయితే ఒక రకంగా జగన్మోహన్ రెడ్డి గారి పరువు అంతా పోద్ది. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు చావో రేవో అనే విధంగా నేను అసెంబ్లీకి వెళ్ళను, నాకు ప్రతిపక్ష హోదా ఇస్తేనే వస్తానని చెప్పి ఆయన తిష్టేసి కూర్చున్నాడు. కానీ ఆయనకు తెలియకన్నా వీళ్ళ బ్యాక్ డ్రాప్లో వచ్చి ఇటువంటి దొంగ రాజకీయాలు చేస్తున్నారు. ఏ అనంటే పదవి పోతుంది, పదవి పోతే మళ్ళీ వస్తుందా లేదా అనేది భయం. ఎందుకనంటే ఉప ఎన్నికలు వస్తే వీళ్ళు మళ్ళీ గెలుస్తారనే గ్యారంటీ లేదు. ఈ గెలిచిన ఏడాదిన్నరలో వీళ్ళు చేసింది ఏమీ లేదు, వీళ్ళు ఎవరో కూడా వాళ్ళకి తెలియదు. పైగా బై ఎలక్షన్స్ వస్తే కనీసం తక్కువలో తక్కువ ఒక 40 కోట్లు 50 కోట్లు మళ్ళీ ఖర్చు పెట్టాలి. జగన్మోహన్ రెడ్డి గారు అని అంటే ఆయన సొంత నియోజకవర్గం కంచుకోట కాబట్టి పులివెందుల్లో ఒక 5-10 వేల ఓటింగ్ అటు ఇటు అయినా గెలుస్తారు, ఆయన్ని పక్కన పెడదాం. కానీ మిగిలిన ఎమ్మెల్యేల పరిస్థితి అలా లేదు కాబట్టి వీళ్ళకి పదవి భయం అనేది పట్టుకుంది. నెల నెల కూడా ప్రభుత్వం నుంచి వచ్చే 2.5 లక్షల రూపాయల జీతం, ఈ అలవెన్సెస్ ఏవైతే ఉన్నాయో వీటన్నిటిని కూడా దృష్టిలో పెట్టుకొని అసెంబ్లీ రికార్డ్స్లో వస్తున్నట్టు సంతకాలు పెడతారు. ఈ 9 మంది ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారు కాకుండా మిగిలిన 9 మంది ఎమ్మెల్యేలో ఒక 7 ఎమ్మెల్యేలు దొంగచాటుగా వచ్చి సంతకాలు పెడుతున్న వాళ్ళ పేర్లు మొత్తం డీటెయిల్స్ అన్ని కూడా బయటకు వచ్చినాయంటే ప్రజలు ఒక రకంగా వీళ్ళని ఇంకా నమ్మే పరిస్థితి అయితే లేదు. పైగా వైఎస్ఆర్సీపీ పార్టీకి ఉన్న కాస్త పరువు కూడా పోయే అవకాశం అయితే ఉంది. ఇప్పటి వరకు కూడా జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి వెళ్ళకపోవడాన్నే చాలా మంది వ్యతిరేకిస్తున్నారు.
ప్రతిపక్ష హోదా ఇచ్చినా ఇవ్వకపోయినా కానీ వెళ్ళి మాట్లాడితేనే కదా మన బలం ఏంటో తెలిసేది. అసలు మనం ప్రజా సమస్యల మీద ఎంత బలంగా ఉన్నాము, ఎంత స్పష్టంగా మాట్లాడుతున్నాం అనేది క్లారిటీ వస్తుంది. కానీ వెళ్ళకుండానే మనం ఇక్కడ తిష్టేసి కూర్చుకోవడం కరెక్ట్ కాదని చెప్పి వైసీపీని చాలా మంది కూడా వ్యతిరేకిస్తున్నారు. ఇప్పుడు ఇటువంటి దొంగ పనులు చేస్తున్నారు, ఇటువంటి దొంగ రాజకీయాలు చేస్తున్నారని చెప్పి చాలా మందికి కూడా అవగాహన వచ్చిందని అంటే రాబోయే రోజుల్లో ఆయా నియోజకవర్గాల్లో ప్రజలు పూర్తిగా కూడా వీళ్ళని వ్యతిరేకిస్తారు, కనీసం మినిమం ఓట్లు కూడా వేయరు. ఏదేమైనా కానీ ఈ ఇష్యూలో మాత్రం జగన్మోహన్ రెడ్డి గారు, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు పక్కనే ఉన్నారు. కానీ మిగిలిన ఎమ్మెల్యేలు 7 ఎమ్మెల్యేలు ఇలా దొంగ రాజకీయాలు చేయడం, దొంగ సంతకాలు పెట్టడంతో ఇప్పుడు ఈ ఇష్యూ అనేది అసెంబ్లీలో ఉన్న కూటమి సభ్యులందరూ కూడా తెర మీదకు తీసుకురావడం జరుగుతుంది. ఒక రకంగా చెప్పాలంటే 2-3 రోజుల్లోనే ఈ ఇష్యూ అనేది బయటకు వచ్చినా మనం ఆశ్చర్యపోనవసరం లేదు. ప్రజెంట్ అయితే ఆల్రెడీ కూటమి నాయకులందరికీ కూడా తెలిసిందే. కానీ మీడియా ముందుకు వచ్చి ఈ ఇష్యూని ఎక్స్పోజ్ చేసినట్లయితే మాత్రం ఖచ్చితంగా వైసీపీ పరువు పోతుంది. జగన్మోహన్ రెడ్డి గారికి వీళ్ళందరూ కూడా ఆయనకి తెలియకుండా వెన్నుపోటు పొడిచారు కాబట్టి వీళ్ళు ఇంకా ప్రజల దృష్టిలో కూడా వీళ్ళని కొంత దూరం పెట్టడం జరుగుతుంది. ఒక రకంగా వైసీపీ నాయకులు, కార్యకర్తలు కూడా వీళ్ళని సరిగ్గా పట్టించుకోరు, వీళ్ళని కూడా దూరం పెట్టడం జరుగుతుంది. ఏదేమైనా కానీ అసెంబ్లీలోకి వెళ్తే ఒక పద్ధతిగా ఉంటుంది, వెళ్ళకుండానే గేటు బయట సంతకాలు పెట్టి రావడం అనేది ఇప్పటి వరకు కూడా దేశ చరిత్రలో, రాష్ట్ర చరిత్రలో కానీ ఎక్కడా ఏ అసెంబ్లీలో ఏ నాయకులు చేయలేదు. ఇప్పుడు కేవలం వైసీపీ నాయకులైతే ఈ కొత్త పద్ధతిని అనుసరిస్తున్నారు. మరి దీని మీద స్పీకర్ గారు కానీ లేదంటే అసెంబ్లీ రూల్స్ ప్రకారంగా ఎటువంటి సెక్షన్స్ ఉన్నాయనేది అన్నీ కూడా పరిశీలించిన తర్వాత వీళ్ళ మీద అయితే యాక్షన్ తీసుకోవడం అనేది జరుగుద్దని చెప్పి ఒక వార్త అయితే ఇప్పుడు మీడియా అంతా కూడా పెద్ద ఎత్తున వైరల్ అవుతుంది. మరి వైసీపీ ఎమ్మెల్యేలు చేసిన పనికి ఏం జరుగుతుంది అనేది మనం ఎదురు చూడాలి.